కానీ ఒక దుర్మార్గుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి వచ్చినప్పుడు తిరిగి కోలుకోలేని నష్టాన్ని మనం పడ్డామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో అందరూ బాధితులు ఎవనా కాదా మీరందరూ కూడా బాధితులు ఎవనా కాదా బాధితులు అనుకుంటూ చలిపోయేకెత్తండి నేను కూడా బాధితుడిని వేదిక పైన రోజు బాధితులే కొంతమంది ఎక్కువ రోజులు జైలుకు పోవచ్చు కొంతమంది తక్కువ రోజులు జైలుకు పోవచ్చు పోలీస్ స్టేషన్ పోనడం లేడు ఏంటి అన్యాయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ప్రజాస్వామ్యంలో నిద్ర లేని రాత్రులు గడిపాం భయంకరమైన కాలరాత్రులు గడిపాం ఏంటి అరాచకం ఈ అరాచక పాలనకు చమర గీతం పాడాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పాడాలి అనుకున్న వాళ్ళు గట్టిగా చెప్పండి కూడా చెప్పండి ఒక్కరు కాదు రైతులున్నారు ఈ రాష్ట్రంలో వ్యవసాయ శాఖనే మూసేశారు హార్టికల్చర్ రైతు రోడ్డు పడ్డాడు ధాన్యం రైతు దగా పడ్డాడు తమలో జగన్ రికార్డులు ఏంటి తెలుసా ఆంధ్రప్రదేశ్ రైతు అప్పుల్లో భారతదేశంలో నెంబర్ వన్ స్థానం కౌలు రైతులు ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానం రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానం అన్ని కూడా ఒకటి రెండు మూడు మన దగ్గరనే ఉన్నాయి నేను అడగ ఈరోజు ధాన్యం కొనేవాడు ఎవరు ఉన్నారా అని అడుగుతున్నా మిమ్మల్ని డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ వస్తున్నాయని అడుగుతున్నా మద్దతు ధర ఇస్తున్నారు అడుగుతున్నా తమిళ్ళు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు టమాటోకి పొటోటోకి తెలియని ముఖ్యమంత్రి అవునా కాదా వ్యవసాయం చేస్తాడా తెలుసా వ్యవసాయం నేను చూసా వ్యవసాయాన్ని చిన్నప్పుడు అన్నిటికీ ఎద్దులే మడక దున్నాలన్నా ఎద్దులే నీళ్లు కప్పిలి తీయాలన్నా ఎద్దులే ఎక్కడున్నా ట్రాన్స్పోర్టేషన్కి ఎద్దులే అదే మరిగా ఎక్కడన్నా పండగలకు పోవాలంటే బండ్లు కట్టుకొని పోవాలన్నా ఎడ్ల బండ్లే కానీ అలాంటి ప్రయాణం చేసిన నీరు నా జీవితంలో చూసా ఈరోజు లెస్ కార్లు వచ్చేసి అయితే మళ్ళీ ప్రోగ్రాం పెట్టేస్తే కార్ ఎక్కితే డ్రైవరే అవసరంలా ఎక్కడికి కావాలంటే అక్కడ దిగే పరిస్థితి వచ్చింది అంటే ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఏదైనా సాధ్యం అలాంటి ప్రపంచంలో మనం ఉంటే మన ముఖ్యమంత్రి